హాయ్ అండి, welcome to my channel Smart Siri vlogs. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో తాటికాయలతో తాటి రొట్టె ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా తాటికాయలని తెచ్చి నీట్గా కడిగేసి దాని పీచు అంతా పైదంతా తీసేసి ఆ టెంకని మంచిగా స్మాష్ చేసుకోవాలండి. అంటే చేతులతో బాగా నలిపితే జ్యూస్ అనేది మంచి మనం తీసినప్పుడు మంచిగా వస్తుందన్నమాట. చూసారు కదా, నేను పీచ్ అయితే సపరేట్ చేసేసి ఆ టెంకల్ని ఆ విధంగా సాఫ్ట్గా చేసుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత మనం పీసుని తీసినట్లయితే మనకి చాలా ఈజీగా ఆ తాటి పల్ప్ అనేది మనకు వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇది ఒక కప్పు తాటి పల్ప్కి, అదే తాటి పీసంకి ఒక కప్పు తీసుకుంటే ఒక అరకప్పు బెల్లం, అలానే 2 కప్పుల రవ్వ తీసుకోవాలండి. అదే కొలత మీరు ఎంత పీసం అయితే ఎన్ని కప్పులు తీసుకుంటే దానికి డబుల్ రవ్వ అనేది తీసుకోవాలి. చాలామంది బియ్యం రవ్వ యూజ్ చేస్తారు, నేనైతే ఇడ్లీ రవ్వతోనే వేస్తున్నానండి. ఒక కప్పు తాటి పల్ప్ తీసుకుని 2 కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకున్నాను. అలానే ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకున్నాను. ఇక్కడ తాటికాయ అనేది మీకు స్వీట్ ఉంటే ఇలా సరిపోతుందండి అరకప్పు. స్వీట్ లేనట్లయితే కప్పు పేసంకి ఒక కప్పు బెల్లం అయితే పడుతుంది. నేనైతే ఒక అరకప్పు వేసానండి, స్వీట్ అంతగా తినరు కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. బాగా ఎక్కువ అది తాటి పలుపు ఉన్న అది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది. ఈ విధంగా అయితే మనకి తిన్నప్పుడు కొంచెం రవ్వలాగా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అక్కడక్కడ బెల్లము చిన్న చిన్న పీసులనే ఉన్నా పర్వాలేదండి. ఇక్కడైతే నేను ఒక కప్పు కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలానే కొంచెం ఫ్లేవర్కి ఒక 2-3 యాలక్కాయలు అనేవి వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
కాసేపు ఆఫ్ చేసాను.
ఇప్పుడు వచ్చేసి ఈ బాండీ అనేది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
ఓకేనా?
ఒక 100 గ్రామ్స్ అలా పడుతుంది ఆయిల్. ఎందుకంటే మనం పెద్ద ఇది రొట్టె కదా, రొట్టె కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఈ విధంగా కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్ బాగా స్లోగా పెట్టేసేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా మనం పిండిని దానిలో పెట్టేసి అద్దాలన్నమాట.
ఆఫ్ చేయనా? ఆఫ్ చేయనా? కాలిపోలేదా మళ్ళీ?
తర్వాత వచ్చేసి పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుని నీట్గా సాఫ్ట్గా చేసేసుకుని మూత పెట్టేసేయాలి.
ఓకేనా? అలాగే క్యూ పడిపోతుంది.
దాన్ని అలా కాల్చాలి. చూసారు కదా నేను వీడియోలో చూపించినట్లుగా అది అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందండి టైం, ఎందుకంటే లోపలంతా ఉడకాలి కదా.
ఓకేనా?
తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత తీసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. చాలామందికి ఇది అట్టు రాదు, అంటుకుపోతుంది అనుకుంటే మీరు ఆయిల్ వేసినప్పుడే ఆయిల్ అరిటాకు ఉంటుంది కదా, అరిటాకుని ముందు దానిలో పెట్టేసి మూకుడులో పెట్టేసి అప్పుడు దానిపైన పిండేసినట్లయితే మీరు టర్న్ చేసినప్పుడు ఆ మూకుడికి అంటుకోకుండా వస్తుందండి. ఆ విధంగా కూడా చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో తాటిగారెలు ఏ విధంగా వేయాలో చూపిస్తాను.